Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి అర్హత మార్కుల కుదింపుపై మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఇది మనకు బీసీ ఓసీ అభ్యర్థులకైతే కాదు, ఎవరైతే మనకు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే ఉన్నారో ఇది వారికి సంబంధించి మీకు నోటిఫికేషన్లోనే ఆల్రెడీ క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకవేళ పోస్టుల సంఖ్య ఎక్కువగా ఉండి క్వాలిఫైడ్ అయిన అభ్యర్థుల సంఖ్య తక్కువగా ఉన్నట్లయితే ఆ యొక్క పోస్టులను దృష్ట్యా ఆ యొక్క అర్హత మార్కులను తగ్గిస్తూ మనకు ఈ పోస్టులను భర్తీ అనేది చేస్తామని చెప్పి కూడా అఫీషియల్ నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. సో దీనికి సంబంధించి తాజాగా మనకు ప్రకాశం జిల్లాకు సంబంధించి మంచి అప్డేట్ అయితే ఉంది. ఓకే, సో కేవలం ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు మాత్రమే ఇది అవకాశం. ఈ ప్రకాశం జిల్లాలో పన్నెండు వందల యాభై మందికి సచివాలయం ఉద్యోగాలు అయితే రాబోతున్నాయి ఇలా మార్కులు కుదింపు చేయడం వల్ల. ఓకే, కొత్త మార్గదర్శకాలతో కలెక్టర్ గారు కసరత్తు అయితే చేస్తున్నట్లుగా సమాచారం అయితే ఉందన్నమాట. ఇక్కడ చూడండి, గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగ నియామకాల్లో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నిబంధనల మేరకు విధించిన కటాఫ్ మార్కులను ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు సడలిస్తూ అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. జిల్లాలో ఉద్యోగాల భర్తీ కాకుండా మిగిలిపోవడంతో కేవలం కేవలం ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు కటాఫ్ను ఐదు మార్కుల మేర కుదించింది. ఈ నిర్ణయంతో రెండో విడతలో సుమారు రెండు పన్నెండు వందల యాభై మంది ఉద్యోగాలు అయితే పొందనున్నారనే అంచనా. గ్రామ సచివాలయాల వ్యవస్థ ప్రారంభించిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఉద్యోగాల భర్తీ కాలేదు. ఈ విషయంపై జిల్లా కలెక్టర్ పోలా భాస్కర్ ప్రభుత్వానికి నివేదిక పంపారు. రోస్టర్ అమలులో పొరపాట్లపై అభ్యర్థుల నుంచి వచ్చిన అర్జీల విషయాన్ని కూడా రాష్ట్ర ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దీంతో స్పందించిన ప్రభుత్వం ఖాళీల భర్తీకి ఆమోదం తెలిపింది. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీకు ఆల్రెడీ ఈ యొక్క ఖాళీలకు సంబంధించి మీకు అప్డేట్ అయితే గతంలో ఇచ్చి ఉన్నాను. తప్పకుండా సెకండ్ లిస్ట్ అనేది వస్తుంది అని చెప్పి కూడా తెలపడం జరిగింది. అయితే ఇది మనకు తాజాగా ఐదు మార్కులు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు తగ్గిస్తూ ఈ సెకండ్ లిస్ట్ సంబంధించి మనకు పన్నెండు వందల యాభై మందిని సెలెక్ట్ అయినా చేస్తున్నట్లుగా అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. ఖచ్చితంగా ఇది చాలా మంచి అప్డేట్. ఎవరైతే మనకు ప్రకాశం జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు అయితే ఉన్నారో వీరికి చాలా మంచి అవకాశం అయితే ఉంది. ఇలాగే మనకు అన్ని జిల్లాలకు సంబంధించి కూడా అతి త్వరలోనే అప్డేట్స్ అయితే రాబోతున్నాయి. ఓకే, ఆల్రెడీ వీటికి సంబంధించి ఆల్రెడీ వైజాగ్ సంబంధించిన కలెక్టర్ గారు కూడా అప్డేట్ అయితే ఇచ్చే ఇచ్చారు. ఆ యొక్క వీడియో కూడా మీకు పోస్ట్ అనేది చేశాను. సో ఇప్పుడు తాజాగా మనకు ప్రకాశం జిల్లాకు సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ అయితే ఉంది. సో ఫైవ్ మార్క్స్ని తగ్గిస్తూ పన్నెండు వందల యాభై మందికి ఉద్యోగ అవకాశాలు అయితే కల్పిస్తున్నారన్నమాట. ఆ యొక్క లిస్ట్ అనేది అతి త్వరలోనే మనకు అందుబాటులోకి అయితే వస్తుంది. మ్యాక్సిమం మనకు అఫీషియల్ వెబ్సైట్లో రావచ్చు. ఓకే, అంతేకాకుండా మీకు మెయిల్స్ ద్వారా, అంతేకాకుండా మెసేజెస్ ద్వారా, కాల్స్ ద్వారా కూడా మీకు ఇన్ఫర్మేషన్ షేర్ అనేది చేస్తారు. అందువల్ల ఎవరైతే ఉద్యోగాలు కోల్పోయామని చెప్పి బాధపడుతున్నారో మీకు ఆ స్కోర్ బట్టి మీకు ఆల్రెడీ ఐడియా అయితే ఉంటుంది కాబట్టి సర్టిఫికేట్స్ అన్నింటినీ కూడా దగ్గర చేసుకుని ఈ యొక్క వెరిఫికేషన్కి అయితే హాజరవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకేనా? సో ఎందుకంటే టైం అనేది మనకు చాలా తక్కువగా ఉంది. తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని చెప్పి ఆశిస్తున్నాను అన్నమాట. ఓకే, మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటా. సో అన్ని జిల్లాలకు సంబంధించి కూడా అతి త్వరలోనే ఇలాంటి అప్డేట్స్ అయితే వస్తాయి. సో ఈ జిల్లాలో ఫైవ్ మార్క్స్ తగ్గించారు, వేరే జిల్లాలో టెన్ మార్క్స్ కూడా తగ్గించే అవకాశం అయితే ఉంది. కాబట్టి అభ్యర్థులకి మంచి అప్డేట్స్ అనేది ఇచ్చే విషయంలో మాత్రం తప్పకుండా మనం వీడియోస్ అనేది చేస్తూ ఉంటాం. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ అనేది చేయండి. Thank you.